నేను అనుకోకుండా టీవీ చూస్తున్నాను అల్లూరు సీతారామరాజు గారి జన్మదిన కార్యక్రమం అనుకుంటా వెంకయ్యనాయుడు గారు వేదిక మీద ఉన్నారు ఆ వేదికలో మాట్లాడుతూ వెంకయ్య నాయుడు గారు కొంతమంది ప్రముఖులు రాజకీయాల్లో భాష బాగలేదు రోజు రోజుకు దిగజారిపోతుంది బడ్జెటే బడ్జెటే దిగజారిపోతుంది అంటే ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేసిండు ఆ రోజు ఈ ఆరోట్ నుంచి నేను భాష మార్చుకుంటా మంచిగా మాట్లాడతా అన్నాడు కానీ సరే అధ్యక్ష అధ్యక్ష ఓకే మార్చుకోక్ట్ యూ అధ్యక్ష అధ్యక్ష నేను నా నేను అధ్యక్ష వారట్ల మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష మా మా బాధల్లో ఆ ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పెరగాలి ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్ట మసగ భారత్ అనేది మా తాపత్రయం తప్ప వేరే లేదు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అధ్యక్ష గ్రూప్ టూ ఉద్యోగాల కోసం గ్రూప్ టూ ఉద్యోగాల కోసం నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు వాయిదా వేయాలని అడిగితే గౌరవం ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఎవరైనా వాయిదా ఏమైనా అడిగేది సన్నాసులు అడుగుతున్నారు వాయిదా వేయమని అన్నారు అన్నంక మూడు రోజులకే వాయిదా వేసింది మరి ఇప్పుడు ఎవరు సన్నాసులు అంటే నేను అనేది ఏంటంటే అధ్యక్ష దయచేసి అట్లా మాట్లాడకూడదు అదేవిధంగా మోతీలాల్ అనే ఒక నిరుద్యోగి నిరాహార దీక్ష చేస్తే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఆయన అప్లికేషనే పెట్టలేదు ఆయనకు అసలు హాల్ టికెటే లేదు అన్నాడు తెల్లారైన మూడు హాల్ టికెట్లు బయట పెట్టండు ఎవరి గౌరవం దెబ్బతిన్నది మేమనేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడితే రాష్ట్ర గౌరవం బాగుంటుంది వారికి కూడా మంచిగా ఉంటది ముఖ్యమంత్రి గారి రాజకీయ వృధలో తిట్ల దాడిలో ఆరు గ్యారెంటీల చట్టబద్ధత ఏమైంది మహాప్రభు అనే సార్ ఒకటి సార్ ఒకటి సార్ గౌరవ సభ్యుడు హరీష్ రావు గారు దాదాపు గంట నరైన్ సార్ మాట్లాడబడ్డది గంట నరగలు ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన ఆయన భయపడతాను సార్ సార్ ఒకటే సార్ ఆయన గ్యారంటీని అంటున్నాడు సార్ గౌరవ హరీష్ రావు గారు అంతా కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడి చూస్తున్నాడు సార్ గంటన్నరకెళ్ళి ఆయన గ్యారీ వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే సార్ ఆయన గ్యారంటీల విషయం అంటున్నాడు సార్ గ్యారంటీల విషయం అంటున్నాడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండ లక్షన్ బాబుజీ గారి ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం రాష్ట్రానికి తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అయితాడు దళితుడిని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైన సార్ అబద్దాలు అంటే వీలై గ్యారంటీలు అంటే వీలై మోసం సార్ డబుల్ బెడ్రూమ్ కడతా డబుల్ బెడ్రూమ్ లో బిడ్డ లూడోస్ ఎక్కడ వండుకోవాలి బ్రేకరీ కట్టేసుకోవాలి మీ మీ రంగం మాటలు సార్ ఒకరి సార్ ఒకరించాను సార్ ఇంకా ఒకటి సార్ ఇంకా ఇలా హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడండి సార్ హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అంటే నేను ఒక సబ్ స్టేషన్ కి ఒక సబ్ స్టేషన్ కి సార్ సోమవారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను అక్కడ ఆపరేటర్ బస్ పై అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది నేను నా సర్వీసులో పది తొమ్మిది ఏళ్ళు అయింది సార్ ఎలక్షన్ల ముందు సర్వీస్ లో ఉన్నాయి ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంట్ రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లా బుక్లు వాపస్ చేసుకోవచ్చు మోసాలు దగ పుట్టలు అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరు అంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టింది సార్ ఇక దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్ ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓడవలేక పదమూడు మంది శాసనసభలని అంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయాలు వేదాలు పెంచుడు మొత్తం మోసం దగ కుట్రలు కుతంత్రాలు నిజంగా నువ్వు మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సంపడించు కాదు ఇవాళ మాట్లాడే మాట్లాడేవాళ్ళు సార్ అందుకని హరీష్ రావు గారు మీ దగ్గర సబ్జెక్ట్ లేదు నిన్న మీరు నేను సార్ చివరిగా మీరు నిన్న టీవీలో చూసే సార్ టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెసిడెంట్ లో సార్ కేసీఆర్ గారు కేసీఆర్